I now request our chief guest, Sri Konidela Pawan Kalyan Garu, uh, to address, to inaugural, to deliver his inaugural address.
Two days వర్క్షాప్కి ఇక్కడికి డిజాస్టర్ మేనేజ్మెంట్ సెంటర్కి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దీన్ని అడ్రస్ చేయడానికి ఆసీనులైన Principal Secretary, Environment, Forest Science and Technology Department Shri Kantilal Dande గారికి, అడ్వైజర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ శ్రీ మల్లికార్జునరావు గారికి, పిసిసిఎఫ్ శ్రీ చలపతిరావు గారికి, అడిషనల్ పిసిసిఎఫ్ శ్రీ రాహుల్ పాండే గారికి, అడిషనల్ పిసిసిఎఫ్ శ్రీమతి శాంతిప్రియ పాండే గారికి, కృష్ణా జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ గారికి, ఎస్పీ కృష్ణా శ్రీ విద్యాసాగర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన సీనియర్ అఫీషియల్స్ అందరికీ, కన్జర్వేటివ్ ఫారెస్ట్కి, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ అఫీషియల్స్కి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం చెప్తున్నాను రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుండి వచ్చిన అటవీ అటవీ అధికారులందరినీ ఒకే వేదిక పైన చూడటం నాకు చాలా ప్రత్యేకమైన అనుభూతి. ఇది ప్రత్యేకించి ఇది గవర్నమెంట్ మేము ఫామ్ అయిన వెంటనే నేను చాలా ఇష్టపడి ఆప్ట్ చేసిన డిపార్ట్మెంట్ ఇది. ఒకటి పర్యావరణ పరిరక్షణ, అటవీ సంరక్షణ. దీన్ని చాలా ఇష్టంతో ఈ తీసుకున్నాను, ఎంపిక చేసుకున్నాను. ముందుగా ఒక ten point ten to eleven point ఎజెండాలో సిద్ధం చేసుకున్నాము మీకు తెలియజేయడానికి. దాంట్లో ముందుగా ఒక వ్యవస్థ నడవాలన్నా, ఒక సంస్థ ముందుకెళ్ళాలన్నా దాంట్లో ఉండే నడిపే వ్యక్తులు సమూహం వారు చాలా చాలా ముఖ్యం, హ్యూమన్ రిసోర్సెస్. అందుకని నాకు ముఖ్యంగా రివ్యూ మీటింగ్స్ కొంత వచ్చినప్పుడు నాకు ఒకటే తెలిసింది, ముందు భద్రత సిబ్బంది కొరత ఉందండి. ఫస్ట్ నాకు అనిపించింది సిబ్బంది కొరత ఉంది. సో ఇక్కడున్న అటవీ శాఖ అధికారులు డిఎఫ్ఓలు అందరికీ కూడా మీకు వర్క్ లోడ్ చాలా ఎక్కువ ఉంటుంది మీకు. సో ఇది మీకు వారసత్వంగా వచ్చిన issues, it could be financial issues కావచ్చు రాష్ట్రానికి. కానీ ముందస్తుగా నేను పదే పదే నేను క్యాబినెట్ మీటింగ్లో చర్చిస్తూ ఉన్నాను, ముందు సిబ్బంది కొరతను ఎంతైనా అడ్రస్ చేయాలి అనేది. అలాగే సిబ్ మనం డ్యూటీలో ఉన్నప్పుడు సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఉదాహరణకి ఇందాక చెప్పినట్టు అధికారులు చెప్పినట్టు మన శ్రీశైలంలో ఈ వారి మీద దాడి కానీ, ముందుగా అధికారులకు కానీ సిబ్బందికి కానీ చేసే విధి నిర్వహణలో భయం లేకుండా నిర్వర్తించగలిగితే, మాకు మేము విధి నిర్వహణలో మమ్మల్ని ఏదన్నా ఆటంకులు ఆటంకాలు ఎదురొచ్చినా కానీ మేము నిలబడాలి అంటే ఖచ్చితంగా అది మనందరం ఒక సమిష్టి కృషి చేయాలి. దానికి ఒక బాధ్యత గల మంత్రి పొజిషన్లో ఉన్న నేను నా main concern, primary concern first అటవీని సంరక్షించాలి అంటే ముందు అధికారుల భద్రత చాలా చాలా కీలకం. సో దాని మీద మేము ప్రత్యేకించి నేను చాలా స్పష్టత ఉన్నాను. ఎనీ పొలిటికల్ ఇష్యూస్ వచ్చినా కానీ, పొలిటికల్ ఒత్తిళ్ళు వచ్చినా కానీ చాలా చాలా స్పష్టంగా, ఇంక్లూడింగ్ కూటమి పార్టీలో ఉండే వ్యక్తులు కానీ, ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు, వెరీ క్లియర్ కట్ ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లైన్ దాటకుండా డ్యూటీ చేసే అధికారులని మీరు ఎట్లా ఇబ్బంది పెడితే మటుకు కాన్సిక్వెన్సెస్ చాలా హండ్రెడ్ పర్సెంట్ అప్లై అవుతాయి. దయచేసి ప్లీజ్ అదని దాంట్లో భాగం మేము చేసుకుంటూ వచ్చాం. అలాగే ఫ్రంట్ లైన్ అటవీ సిబ్బంది చాలా కష్టమైన పరిస్థితులు పనిచేస్తూ ఉంటారు. వారి భద్రతా సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుంది. మొన్న మధ్యన అమరవీరుల దినోత్సవం గుంటూరుకు వెళ్ళినప్పుడు నాకు తెలియజేశారు, అటవీ సిబ్బంది సంక్షేమ నిధిని అవసరం ఉంది ఏర్పాటు చేయాలంటే దానికి ఐదు కోట్ల నిధిని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అటవీ సిబ్బందికి ఐదు కోట్ల రూపాయలు నిధిని ఏర్పాటు చేశారు. సో మిగతా మెయిన్ పాయింట్స్కి వెళ్ళబోయే ముందు just I like to conclude this point. మీ భద్రత అలాగే సిబ్బంది కొరత ఇవి మా దృష్టిలో ఉన్నాయి. చాలాసార్లు రాహుల్ పాండే గారు కానీ ఇంతకు ముందు పీసీసీఎఫ్ గారు కూడా చెప్పారు, ఈ దృష్టిలో ఉంది. నేను ఛార్జ్ తీసుకున్నంత లోపే దీన్ని I try to address it as best as I can. I give you that. మనకి ఈ అటవీ సంరక్షణకు సంబంధించినంత వరకు we are part of the entirety of the entire globe. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఇరవై రెండు శాతం మంది ఫారెస్ట్ కవరేజ్, తర్వాత మిగతా నోటిఫైడ్ డీనోటిఫైడ్ ఫారెస్ట్ కూడా తీసుకుంటే దాదాపు thirty around thirty one percent ఉంటుంది. ప్రత్యేకించి ఈ మధ్యలో ఢిల్లీ నుంచి కొంతమంది అటవీ శాఖ ఉన్నతాధికారులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఒక అస్టానిషింగ్ న్యూస్ ఏం చెప్పారంటే, including twenty two percent notified ఫారెస్ట్లో కూడా అసలు ఎంత అడవి ఉంది అనేది చూస్తే చాలా డెవలప్ చేయాల్సి ఉంది. కొన్ని చోట్ల అడవి లేదు, అది ఏం చే అంటే ట్వంటీ టూ పర్సెంట్ అని చెప్తున్నా కానీ actual twenty two percent notified forest, but దాని వెనక ఎంత అటవీ మన పచ్చదనం ఉందనేది కూడా కొంత క్వశ్చనబుల్ అని చెప్పి మీకు ఇంకోసారి ప్రత్యేకించి తెలియజేస్తానని చెప్పి I think మీరు దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. దాన్ని నెక్స్ట్ టైం ఉన్నతాధికారులతో కూర్చున్నప్పుడు దాన్ని రివ్యూ మీటింగ్లో దాన్ని అడ్రస్ చేస్తాం.